Hi viewers, Chhatrapati సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఇన్నాళ్ళు మా వాళ్ళు కూటికేడ్చారు, గుడ్డకేడ్చారు, ఉండటానికి ఏడ్చారు, కానీ ఈరోజు ఆ ఏడ్చిన కన్నీళ్లు మండాయి, ఆ మంటలున్నాయే, ఆగ్రహ జ్వాలలు ఉన్నాయే, అవి దహించి వేస్తాయి అన్నట్టుగా కంటిన్యూషన్ ఉంటుంది. ఈరోజు ఎస్సీలకు సంబంధించి కొన్ని వందల సంవత్సరాలుగా పాపం వివక్ష ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏమంటున్నాడు, నా ఎస్సీలు అని నేను అంటున్నా, అలా వాళ్ళు కనీసం అనలేరు, మీ ఓట్లని నాకే అని చెప్పి అన్నాడు. పాప అమాయకులు నమ్మారు. నిజమే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎస్సీలు మొత్తం ఆల్మోస్ట్ చాలా వరకు జగన్ సైడే ఉన్నారు, గెలిపించారు. సరే, మన భారతదేశంలో ఎస్సీ అంటే for example Mala community, Madiga community, వీళ్ళు ఎస్సీల కింద వస్తారు. మాల హిందూ అయితేనే ఎస్సీ, అదర్వైజ్ బీసీసీ కింద వస్తారు. బట్ సర్టిఫికేట్ కోసం అని చెప్పేసి వాళ్ళు జీసస్ని పూజిస్తూ ఉన్నా లేదన్నప్పుడు ప్రార్థిస్తూ ఉన్నా సర్టిఫికేట్ మటుకు హిందూ అనే ఉంటుంది. కానీ ఇక్కడ జగన్ రెడ్డి క్రిస్టియన్ కదా, లైక్ ఆ వేలో క్రిస్టియన్ కూడా కొంతమందిని అట్రాక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఐదు సంవత్సరాలలో ఎస్సీల మీదే మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేటాలు ఈ YCP వాళ్ళు. ఎస్సీలని దారుణ దారుణంగా చంపటాలు, వేధించటాలు, అకృత్యాలు ఇవన్నీ భరించారు భరించారు భరించారు. ఇక ఇప్పుడు ఆ పార్టీ తరపున గెలిచిన ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారే, వారిని కాదని వేరే వారిని తీసుకొచ్చి టికెట్ ఇవ్వటంతో ఆ ఎమ్మెల్యేలు అప్పుడు బయటకు వచ్చి అప్పుడు చెప్పారు, ఇన్నాళ్ళు ఈ పార్టీలో ఉన్నాము, మేము ఎమ్మెల్యేలే కొనసాగామని మీరు చాలామంది అనుకుంటున్నారే, పేరుగా ఎమ్మెల్యేలో పైన పెత్తనం అంతా రెడ్డులదే, మమ్మల్ని అసలు ఏది ప్రాపర్లు చేసుకునేవారు అన్నట్టుగా ఓపెన్గా చెప్పేశారు వాళ్ళు. Then అప్పుడు కొంతమంది ఎస్సీలకి అర్థమైంది, వీళ్ళు మనల్ని మాటలతో మభ్యపెట్టి వాడుకున్నారు. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు చెప్పుకున్నాడు, మా హయాంలో ఎస్సీలకి ఎన్ని పథకాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పథకాల్లో ఎన్నింటిని కట్ చేసి ఒకసారి చూసుకోండి, విదేశీ విద్యతో సహా. పేరుకే మాటలు చెబుతూ మిమ్మల్ని ఉబ్బి తబ్బిబ్బైపోయేలా చేశాడు తప్ప అడుగడుగునా కూడా ఎస్సీలు ఉసురు పోసుకుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎగ్జాంపుల్స్ ఆయన చెప్పుకుంటా వచ్చాడు. ఇదిగో ఇప్పుడు ఎప్పుడైతే షర్మిల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పీసీసీ అధ్యక్షుడు నియమితురాలైందో, ఆమె ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉందో, then ఇక ఎస్సీలు నెమ్మదిగా అటు సైడ్ కన్వర్ట్ అవుతూ ఉన్నారు. అందులో క్రిస్టియన్లు కావచ్చు, నార్మల్ వాళ్ళు కావచ్చు. అలా మొన్న ఎమ్మెల్యే ఆర్థర్, తర్వాత ఎమ్మెల్యే ఎలీజా. ఏంటి YCP తరఫున ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు సైతం అసలు కాంగ్రెస్ ఒక సీటు కూడా లేదు, ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇదిగో ఇప్పుడు పూతలపట్టు ఎమ్మెల్యే msbabu, msbabu మొన్న మధ్య పాపం బయటకు వచ్చి భలే బాధపడ్డాడు, ఇంత దారుణం ఏంటి? ఎందుకంటే ఎంఎస్ బాబుని ఏమన్నారు వీళ్ళు, ఎంపీటీసీ గెలవనుండి మేము ఎమ్మెల్యేని చేసాం అని చెప్పేసి YCP రెడ్ల నాయకులు అన్నారు. మీకు అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఎస్సీలు వారి యొక్క ఆగ్రహ జ్వాలలతో YCP ని భస్మం చేయడం రెడీ అవుతున్నారు. Just one day back, two days back Ananthababu ఉన్నాడు ఎమ్మెల్సీ, YCP MLC. అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యం దారుణంగా చంపి, ఎస్సీ పర్సన్ అతను డోర్ డెలివరీ చేసి వెళ్ళాడు. వాడికి రాచ మర్యాదలు చంపినోడికి. జైలు నుంచి బయటకు వస్తే అబ్బో స్వాగతాలు, హడావుడులు. అతను మరలా మొన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడానికి వెళ్ళిపోతే ఎస్సీలు అంత ఏకమై ముందు వెళ్ళరా నువ్వు ఎక్కడి నుంచి అని చెప్పి తరిమారు. ఏం పీక్కుంటారు పీక్కుంటారు అన్న వేళ అతను మీరు నన్ను ఏం చేయలేరు అన్నట్టుగా డైలాగ్ కూడా అతను వెళ్ళాడు. పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం అది లేదని సొల్లు కబుర్లు చెప్పారు. అతను ఆ పార్టీ యాక్టివిటీస్కి హాజరయ్యాడు, ఎమ్మెల్సీ కంటిన్యూ అవుతూనే ఉన్నాడు. నిజంగా ఎస్సీల మీద ప్రేమ ఉన్నట్టయితే చనిపోయిన కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలనుకుంటే అతనికి సంబంధించి నువ్వేం చేయాలి? ఎమ్మెల్సీ తీసే అవతల పడాలి. ఎందుకు తీలా? ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజు నుండి ఎస్సీలు అంతా కూడా నిజాలు తెలుసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఏం జరిగింది, అది ఇప్పుడు ఏం జరిగింది, గౌరవంగా బ్రతకడం అంటే ఎట్లా, లేదన్నప్పుడు ఇచ్చే పథకాలకి చేయి చేయకుండా అంటే ఎట్లా. చంద్రబాబు నాయుడు పథకాలకి ఇస్తాడు, కానీ గౌరవంగా మీ కళ మీద నిలబడలేక చేస్తాడు. ఈరోజు అదే అందరికి అర్థమవుతోంది. అందుకే షర్మిల కూడా ఓపెన్గా చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఉండటమే రాష్ట్రానికి దరిద్రం, అతని యొక్క పరిపాలనే రాష్ట్రానికి పట్టిన శని, ముందు అతని పాలన అంతమైపోవాలి అని చెప్పేసి ఓపెన్గానే చెప్పింది. ఇక రేపు రోజు టీడీపీ కాంగ్రెస్ వాళ్ళు తేల్చుకుంటారు. ఈ ముందు జగన్మోహన్ రెడ్డిగా ఉండొద్దు, YCP గా ఉండొద్దు. I'm sure నాకు అనిపిస్తుంది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మోసపోయినటువంటి, గతంలో జగన్ నమ్మి ఈ రోజు నిజాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా YCP ని పాతాళానికి తొక్కేస్తారు, అందులో నో డౌట్. అయినా అధికార పార్టీ ఉండి అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అసలు ఏమాత్రం ఒక్క సీటు కూడా లేనటువంటి పార్టీలోకి వలసలు వెళ్తున్నారంటే మీరు బట్టి మీరు అర్థం చేసుకోండి. చదువుకున్నటువంటి వాళ్ళు కానీ పదవుల్లో ఉన్నటువంటి కానీ విషయం ఏంటో తెలుసుకుంటున్నారు, పద్ధతిగా ఏడగలలు అడగలుగుతున్నారు. ఇక ఇప్పుడు మీరు జీసస్ నమ్ముతారా, రాముడిని నమ్ముతారా, అల్లా నమ్ముతారా, ఎవరైనా కావచ్చు కాక, ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, జగన్ చెప్పే సొల్లు కబుర్లు వింటూ ఇంకా నమ్ముతూ అలాగే ఉంటారా, లేదా నిజాన్ని క్రాస్ చెక్ చేసుకొని నాలంటోడు చెప్పినా ఇంకెవరైనా చెప్పినా క్రాస్ చెక్ చేసుకొని ఆ నిజమే కదా అని చెప్పేసి స్టెప్ తీసుకుంటారు, మీ ఇష్టం. నేను ఒక జర్నలిస్ట్, ఉన్న నిజాన్ని మాత్రమే చెప్తున్నా. నా దానిలో ఒక అబద్ధం నాకు చెప్పండి, నేను విడితీసి అవతల పడేస్తా.